హాయ్! హలో! అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? Welcome to my channel. నేను చూపించబోయే ఈ వ్లాగ్ ఏంటంటే పశ్చిమ గోదావరి జిల్లా రేలంగి గ్రామం. ఈ గ్రామంలో పెద్ద మంటాల అంబ, చిన్న మంటాల అంబ అని ఇద్దరు దేవతలైతే ఉంటారండి. పురాణ కాలం నాటి చరిత్ర కలిగిన దేవతలు వీళ్ళు. ఈ గుడి చాలా ప్రశాంతమైన వాతావరణంలో అయితే ఉంటుంది. ఈ అంటే పొలాల మధ్యలో అయితే ఉంటుందండి ఈ గుడి. నాకైతే ఇక్కడ చాలా బాగా అయితే నచ్చింది. ఈ రేలంగి గ్రామం ఇరగవరం మండలానికైతే చెందిందండి. ఇలా గుళ్ళకి వస్తే చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది కదా. చూడండి పెద్ద మంటాలంబ తల్లి, అందరూ దర్శించుకోండి. ఈవిడి చిన్న మంటాలంబ. ఇటువంటి గుళ్ళకైతే వెళ్తే మనకు మనసు అయితే ప్రశాంతంగా అయితే ఉంటుంది కదా. ఇది వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. నాకు వచ్చినట్టయితే తీశాను, మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. చూసారా, ఇక్కడైతే గుడి చుట్టూ కూడా చిన్న చిన్న విగ్రహాలు అయితే ఉన్నాయండి. చూసారా, చాలా అయితే చాలా బాగుంది. ఈ గుడికి తప్పనిసరిగా అయితే మీరందరూ కూడా వచ్చి దర్శించుకోండి. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి గుడి కూడా ఉంది. నేను మీకు అది కూడా తప్పనిసరిగా అయితే చూపిస్తాను. వెళ్ళేసరికి ఆ గుడి అయితే క్లోజ్లో అయితే ఉందండి. తప్పనిసరిగా అయితే నేను ఆ గుడి అయితే మీకు చూపిస్తాను. చూసారా, మీకు నచ్చిందని నేను అనుకుంటున్నానండి. ఈ గుడికి ఎంతమంది అయితే వెళ్ళారో నాకైతే కామెంట్ చేయండి. షిరిడి సాయిబాబా, కృష్ణయ్య, వెంకటేశ్వర స్వామి, శివయ్య ఇలా అయితే చాలామంది అయితే ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watch.